వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరిన యువ నాయకులు పెనుమలూరుకి సంబంధించి తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకొని రాజకీయాలు ముందుకు సాగుతున్న thummala chandrasekhar బుడ్డి ప్రస్తుతం అంతా ఉన్నారు. వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్. సార్ చెప్పండి, మొన్నటి వరకు వైఎస్ఆర్సీపీలో చేరారు, వైఎస్ఆర్సీపీలో అనేక పదవులు కూడా నిర్వహించారు.
నమస్తే అండి.
ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడానికి కారణాలు ఏంటి? పెనుమలూరుకి సంబంధించి ఈరోజు రాష్ట్ర రాజకీయాలు ఎలా ఉన్నాయి?
ఇప్పుడు ఈ రోజున మరి పార్టీని వీడటానికి గల కారణం మీ అందరూ గమనిస్తున్నారు. ఎందుకంటే ముఖ్యంగా రాజధాని అంశం ఒకటి. ఎందుకంటే రాష్ట్రంలో రాష్ట్ర విభజన జరిగినాక రాజధాని అంశం మీద ఇప్పుడు అది మూడు రాజధానులు అనే ప్రతిపాదన మీదే ప్రభుత్వం వెళ్తుంది. కానీ ఈ ప్రాంతవాసిగా రాజధాని అంశం మీద పూర్తిగా, ఎందుకంటే మూడు రాజధానులు అనే విషయం ఇప్పటికే అదే నినాదం అని పార్టీ చెప్పడం, ఆ నినాదం మీద వెళ్ళటం జరుగుతుంది. కానీ మూడు రాజధానులు ఉండటం వలన ఉపయోగమా, లేకపోతే అభివృద్ధిని వికేంద్రీకరణ చేయటం ఉపయోగమా? ఏది ఉపయోగమో ప్రభుత్వం గ్రహించాలి. అది గ్రహించకుండా మరి ఆ రోజున సాక్షాత్తు అసెంబ్లీలో మరి మన ముఖ్యమంత్రి గారు కూడా మరి రా నాకు మూడు ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టే ఉద్దేశం లేదు, ముప్పై మూడు వేల ఎకరాలు కావాలి రాజధానికి, మేము స్వాగతిస్తున్నాం అమరావతిని రాజధానిగా అనే మాట ఆయన నోటితో ఆయన చెప్పారు. ఇది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. మరి అధికారం రాగానే మరి ఈ ఇది మూడు ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడమా, అసలు చిత్తశుద్ధి అనేది ప్రజలు గమనిస్తున్నారు. ఎందుకంటే రాజధాని ఎలా ఎలా ఉంటే బలంగా ఉంటుందా, ఎలా ఉంటే బలంగా ఉంటుందా ఒకసారి నిర్ణయం తీసుకోండి. ఇప్పుడు ఏదైనా హైకోర్టు అక్కడ, సెక్రటరియట్ అక్కడ, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే గవర్నమెంట్ కేసులే ఎక్కువ ఉంటాయి. హైకోర్టులో మూడు లక్షల పైన గవర్నమెంట్ కేసులే ఉన్నాయి. అంటే గవర్నమెంట్ అఫీషియల్స్ అటెండ్ కావాలి, దానికి ఎంత ప్రజాధనం జరిగిన కొద్దీ. రాజధాని అనేది ఒక చాటు ఉండి IT hub ఒక చోట, పదమూడు జిల్లాలకి అభివృద్ధిని వికేంద్రీకరణ చేయండి. IT hub ఒక చోట, పారిశ్రామిక ఇండస్ట్రియల్ కారిడార్ ఒక చోట, ఇట్లా ఒక్కొక్క సెక్టార్ని ఒక్కొక్క ఒక్కొక్క డిస్టిక్లో అభివృద్ధి చేసుకుంటూ వెళ్తే ప్రతి ప్రాంతం అభివృద్ధి చెందుద్ది, అందరూ ప్రజలకి సౌఖ్యంగా ఉంటుంది అనేది నినాదం. మరి విజన్ ఉన్న నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇప్పుడు రేపు జనసేన మిత్రత్వంలో మన పవన్ కళ్యాణ్ గారు కానీ కలిపి రేపు రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారని ప్రజలందరూ కూడా దాని మీద కాంక్షిస్తూ ఉన్నారు. దానికోసం రాజధాని అంశం మీద బాధతో, రెండోది ఏంటంటే మనం నేను కూడా ఎన్నో పది సంవత్సరాల నుంచి ప్రతిపక్షంలో ఉండి తర్వాత అధికారం వచ్చినా కూడా ఏ రోజున పార్టీకి విధేయుడిగా ఉండటం జరిగింది. కానీ నేను మరి ఒక పెనమలూరు టికెట్ని ఆశించడం జరిగింది. మరి మా సారథి గారు బయటికి వెళ్ళిపోయిన తర్వాత కనీసం మన కూడా కన్సిడర్ చేయకపోవటం, టికెట్ అనే అంశం మీద మా ఎంతో ప్రతిపాదన జరగకపోవడం కూడా బాధాకరం అనిపించింది. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు నేను తిరిగింది, ఆశించింది పోటీ చేసి గెలిచి ప్రజలకి ఎంతో కొంత ఇంకొంచెం ఎక్కువగా సేవ చేయాలనే ఉద్దేశం కానీ అదొక్క బాధ మనసులో మిగిలిపోయి ఉంది. దాని గురించి ఆ బాధను, రెండోది రాజధాని అంశం ప్రధాన కారణంగా నేను పార్టీ మారడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనూ రేపు రాబోయే ఎలక్షన్లో ప్రజలందరూ గమనించి వీటన్నిటిని రేపు ఓటు సరైన నిర్ణయం తీసుకుంటారని భావిస్తున్నాను.
పెనుమలూరుకి సంబంధించి thummala chandrasekhar బుడ్డి పేరు తెలియని వాళ్ళు లేరు. అదేవిధంగా మీకు ఎవరైనా సాయం కోసం వస్తే ఖచ్చితంగా మీరు వాళ్ళని సాయం చేసి పంపించిన పరిస్థితి. మరి ఈరోజు పెనుమలూరుకి సంబంధించి టీడీపీ నుంచి కూడా ఆశావాహుల లిస్టులో ఉన్నారంటూ పేరు వస్తుంది, ఏం చెప్తారు?
ప్రయత్నం అయితే చేస్తున్నాను. మరి భ భగవంతుడి దయ, మరి మా సారథి గారు కూడా గట్టిగా చెప్పడం జరిగింది. మరి పార్టీ ఏ ఆదేశం ఇచ్చినా, ఏ ఏ కర్తవ్యాన్ని ఇచ్చినా కానీ కట్టుబడి పార్టీకి అప్పుడు అక్కడ ఎలా పనిచేశానో ఇక్కడ కూడా అలాగే పనిచేస్తాను. ఎందుకంటే మనం ఒకసారి డిసైడ్ అయిపోయినాక అంత చిత్తశుద్ధితో పార్టీని ఓ పార్టీలో కమిట్మెంట్తో ఉంటే కమిట్మెంట్తో ఉంటాం, ఇష్టం లేదంటే లేదని చెప్పేసి బయటికి వెళ్తాం. అంతేగాని ఎవరినో దూషించాల్సిన పని లేదు, ఎవరిని ఏం చేయాల్సిన పని లేదు. ఉన్న విధి విధానాలకు వ్యతిరేకంగా మాట్లాడతాం, అంతవరకు కరెక్ట్.
టీడీపీ జనసేన కూటమి గురించి ఏం చెప్తారు? నిన్న తాడేపల్లిగూడెంలో జరిగిన సభ కానీ, అంటే why not one seventy five అంటూ మేము ముందుకు వెళ్తుంటే పొత్తులో భాగంగా మమ్మల్ని ఎదుర్కొనలేక పొత్తులు కలిసి వస్తున్నారంటూ జగన్మోహన్ రెడ్డి.
కలిసి రావటం అంటే పొత్తుల్లో భాగంగా కలిసి రావడం, కలిసి రాకపోవడం అంటే అది ప్రజలు అందరు గమనిస్తున్నారు. ఎందుకంటే పొత్తు అనేది అందరినీ కలుపుకెళ్ళే గుణం ఉంది కాబట్టి పొత్తు, మనం కలుపుకెళ్ళే గుణం లేదు కాబట్టి మనతో ఎవరు కలవట్లేదు అనుకోవచ్చు. ఇప్పుడు ఇప్పుడు అంతకుముందు పొత్తు లేనప్పుడు జనసేన నూట ముప్పై నూట నలభై స్థానాల్లో నిలబెట్టడం కూడా జరిగింది. అట్లాని ఎవరు వాళ్ళ క్యాండిడేట్లు నిలబెట్టుకోకుండా ఉండరు, ఎవరికి వాళ్ళకే అందరికీ సత్తా ఉంది. ఎందుకంటే వాళ్ళ కలిసి ఓటు విభజన చీలటం వలన నష్టం జరుగుతున్న ఉద్దేశంతో జనసేన అవనండి, టీడీపీ అవనండి కలిసి పొత్తు పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే రేపొద్దున ఒక ప్రతి ఒక్క చిన్న ఆలోచన కూడా ఎవరికారు ఎవరైనా సరే వారి భావాల్ని తగ్గించుకొని అందరూ కలిసికట్టుగా పనిచేయాలని మరి గొప్ప నిర్ణయం తీసుకున్న పవన్ కళ్యాణ్ గారు అందరినీ కలుపుకెళ్ళాలన్న సదుద్దేశంతో, ఎందుకంటే ఒక ఓటు మారితే ఆ ఓటు అటు ఇటు కాకుండా అవుతుందనే సదుద్దేశంతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. రేపు రానున్న రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ మరి తెలుగుదేశం జనసేన పార్టీలకి మంచి జరుగుద్దని భగవంతుని కూడా ఆశిస్తున్నాం. ప్రజలు
పార్థసారథి గారికి మీరు ముఖ్య అనుచరులు, అదేవిధంగా ఆయన నమ్మకస్తులు కూడా. అంటే ఆయన ఈరోజు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఒక స్థానం ఉండే అవకాశం ఉందా? గతంలో మంత్రివర్గంలో చేసిన సీనియర్ అనుభవం, ఈసారి కూడా తెలుగుదేశం పార్టీలో గెలిచి మినిస్టర్గా అయ్యే అవకాశం ఉందా?
తప్పకుండా ఉంది. ఆయనకి ఆయనకి సముచిత స్థానం కల్పించమంటే ఆయన పార్టీ మారటం కూడా జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఆయన బాధపడింది, ఆయన వేదన కూడా ఏదో మంత్రి అవ్వాలనో ఇంకోటనో కాదు, సముచిత స్థానం కల్పించలేదనే బాధతో ఆయన పార్టీ మారటం జరిగింది. పబ్లిక్ మీటింగ్లో కూడా సారథి గారు చెప్పిన విషయం అదే. ఎందుకంటే నాకు గౌరవం కల్పించాలి, ఎవరైనా ఆత్మాభిమానం కోరుకుంటారు. అధికారం అధికారం అనేది సెకండరీ, ఆత్మాభిమానం కానీ మనిషికి ఏ మనిషికైనా ప్రతి వ్యక్తికి ఒక ఆత్మాభిమానం ఉంటుంది. ఆత్మాభిమానానికి ఎప్పుడైనా ఇబ్బంది కలిగినప్పుడు ఎవరు పనిచేయలేరు.
లోకేష్ గురించి ఏం చెప్తారు సార్? బుడ్డి గారి మాటల్లో ఏం చెప్తారు?
అంతకుముందు మేము ఆ పార్టీలో ఉన్నప్పుడు మాకు అంత ఆయనతో ఇది లేదు. నేను ఇప్పుడు ఆయన ఐదు నాలుగైదు సార్లు కలవడం జరిగింది. ఆయన కలిస్తే ఆయన విజన్ కానీ, ఆయన మాట్లాడే విధానం కానీ, అరే మనం ఆ రోజున చూసిన దానికి ఈ రోజు దానికి టోటల్ భిన్నంగా ఉన్నాడే, చాలా గొప్ప విజన్ ఉన్న లీడర్ కూడా అనే భావన. రెండోది పట్టుదల, ఎంతో పట్టుదలతో ఆయన సంకల్పం కలిగిన నాయకుడిగా, గట్టి నాయకుడిగా కనపడుతున్నాడు.
చెప్పండి సార్, పెనమలూరు ప్రజలకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఒకవేళ ఏమైనా మీకు టికెట్ వస్తే పెనమలూరు ప్రజల నుంచి మీరు ఏమి ఆదరణ కావాలి?
తప్పకుండా పెనమలూరు ప్రజలు, ఎందుకంటే నేను మొదటి నుంచి గత పది పదిహేను ఏళ్ళ నుంచి పెనమలూరు, నా పుట్టింది కోలవెన్ను, నా మదర్ వాళ్ళది పెనమలూరు మండలం పోరంకి. పెనమలూరు ప్రజలందరూ కూడా తప్పకుండా నన్ను ఆశీర్వదిస్తారు. అదే అదేవిధంగా నేను ఏదైనా ఎప్పుడు అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తిని అనేది అందరికీ తెలిసిన విషయం. నాకు చేతనైంది చేయగలిగింది ఎప్పుడు నేను ముందుంటానని చెప్పి పెనమలూరు ప్రజల భావన కూడా ఉంది. మరి పార్టీ ఏ ఆదేశిస్తుందో పార్టీకి ఆదేశానికి కట్టుబడి ఉంటాం.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.